9/4/1994. 20, 30 ఏళ్ళనా? 31 పూర్తి, 32 సంవత్సరాలు నడుస్తుంది.
మీ మాదిరే ఒక రైతులు అనుకో, తక్కువ వస్తుంది,
అంటే కాదు, కొనలేము అసలు.
నా పేరు సుబ్రహ్మణ్యం. నేను PNR ESTATES Kadrabad నందు ఏర్పాటు చేసినటువంటి వెంచర్లో నివాసం ఉంటున్నాను. ఆ ఇండ్లు నిర్మించుకునేటప్పుడు నా సహచరులు కూడా అక్కడ ఫ్లాట్లు కొని ఇండ్లు నిర్మించుకోవడం జరిగింది. ఆ ఇండ్లు నిర్మించుకునేటప్పుడు ముందుగా ఆ వెంచర్ యొక్క ప్లాను, తర్వాత ఆ వెంచర్ బ్రౌచరు మాకందరికి చూపించి ఆ బిల్డర్స్ అందరూ కూడా మాకు ఆ ప్లాట్స్ను అమ్మడం జరిగింది. కానీ ఆ ప్లాట్స్ అమ్మేటప్పుడు ఆ ప్లాట్స్లో, ఆ వెంచర్లో ఒక గుడి, చౌడేశ్వరి దేవి టెంపుల్ అనే ఒక గుడి అక్కడ అంతకుముందు నుంచి కూడా ఉండింది, ప్లాట్స్ వేయక ముందు నుంచి కూడా ఉండేది. దాన్ని ఇప్పుడు మాకు ప్లాట్స్ వేసి బ్రౌచర్ ఇచ్చినప్పుడు కూడా ఆ బ్రౌచర్లో ఆ గుడికని 20 సెంట్ల స్థలాన్ని కేటాయించి ఆ గుడి పోను మిగిలిన స్థలాన్ని మాత్రమే ప్లాట్లుగా డివైడ్ చేసి ఆ ప్లాట్లను మాత్రమే ఇక్కడ పుర ప్రజలకందరికీ అమ్మడం జరిగింది. అవి కొనుక్కొని మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నాము. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే కొద్ది రోజుల తర్వాత ఆ భూమి వాల్యూ విపరీతంగా పెరిగిపోవడం వలన ఆ ఉద్దేశంతో ఆ బిల్డర్లు కూడా ఇప్పుడు దురుద్దేశంతో ఆశ పుట్టి ఆ ల్యాండ్ను కూడా, అంటే దేవాలయానికి కేటాయించినటువంటి ల్యాండ్ను కూడా అమ్ముకొని దాంట్లో నిర్మాణాలు చేపట్టడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేమంతా కలిపి కాలనీ వాసులం అందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాన్ని అడ్డుకొని దాన్ని పై అధికారులకు ఫిర్యాదు చేయడానికి, తర్వాత పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్కు ఫిర్యాదు చేశాము. తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ అధికారులందరూ కూడా ఏం చెప్తున్నారంటే, మీరు గట్టిగా ప్రొటెక్ట్ చేయండి, ఖచ్చితంగా మీదే అవుతుంది, అది గుడి కేటాయించిన తర్వాత ఆ గుడి స్థలము తప్పకుండా గుడికే కేటాయించాలనే మాట మాత్రం చెప్తున్నారు. కానీ మా పోరాటం అయితే ఉంటుంది, మా పోరాటానికి వాళ్ళు సహకారం అందిస్తామని చెప్పినారు. ఆ స్థలము మాకు గుడికి కేటాయించేంత వరకు కూడా మేము తప్పకుండా గట్టి పోరాటం చేస్తాం, దాన్ని సాధించుకుంటాం. ఆ విధంగా చేయడానికి మీరందరూ కూడా సహకారం అందిస్తారని మా సహచరులందరూ కూడా కాలనీ వాసులు దగ్గర దగ్గర 50 కుటుంబాల వాళ్ళు ఉన్నాం. అక్కడ 50 కుటుంబాలకు కేవలము ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఏదైనా స్థలము ఎక్స్ట్రాగా ఉంది అంటే ఆ గుడి కేటాయించిన స్థలం మాత్రమే ఉంది. ఇంకా ఎలాంటి పార్కు కానీ, తర్వాత వేరే స్థలం కానీ, వెంచర్ వాళ్ళు కానీ, బిల్డర్స్ కానీ ఆ కాలనీ కేటాయించలేదు. ఆ ఉన్న స్థలాన్ని కూడా ఈరోజు ఆక్రమిస్తున్నారనే ఉద్దేశంతో మేము ఈ పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ పోరాటానికి అందరూ సహకారం అందించి మేము ఈ పోరాటంలో విజయం సాధించే విధంగా, తర్వాత ఆ స్థలాన్ని గుడికి అందజేసే విధంగా పత్రికా వాళ్ళు అయితేనేమి, మీడియా వాళ్ళు అయితేనేమి, తర్వాత అధికారులు అయితేనేమి మాకు సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
కాలనీ వాసులం అందరము ఎంతమంది అయితే 50 కుటుంబాల వాళ్ళు ఉన్నాము అక్కడ, అందరం కలిసి మేము ఒక యూనిటీగా ఏర్పడి అక్కడ మేము దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఈ సదరు విషయాన్ని గ్రామ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారి దృష్టికి తీసుకుపోయాము. అక్కడ పంచాయతీ కార్యాలయంలో కూడా మేము ఒక అధికార ఇది మన కంప్లైంట్ కూడా ఇచ్చాము. అలాగే రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజు ఇప్పుడు కూడా తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ తహసీల్దార్ గారికి కూడా ఈ అన్యాయాన్ని మేము విన్నవించుకున్నాము. వారు మాకు సదరు న్యాయం చేస్తారని కూడా చెప్పారు. ఇదే విషయాన్ని మేము ఆర్డీఓ గారి దృష్టికి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకుపోతాము. ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకుపోయాము. వరదరాజులరెడ్డి సార్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాము. ఈ విషయాన్ని మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మాకు ఏదైతే బ్రోచర్లో చూపించారో, ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ను వాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. అది నెరవేర్చకపోతే, ఇవ్వకపోతే మేము ఎంతవరకైనా పోరాటం చేస్తామని ఈ విధంగా మీడియా ముందర మేము తెలియజేసుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు. మేము PNR estate కాలనీకి సంబంధించినటువంటి అక్కడ రెసిడెన్స్ ఉన్నటువంటి వాళ్ళము. అక్కడ PNR ఎస్టేట్లో దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఒక టెంపుల్, అక్కడ చౌడేశ్వరి దేవాలయం ఒకటి ఉన్నది. ఆ టెంపుల్ ఉన్నటువంటి ఏరియానంతా కూడా ఒక రెసిడెన్షియల్ ఏరియాగా బిల్డర్స్ దాన్ని ఫ్లాట్లు వేసి, అక్కడ మేము దాన్ని చూసి, అక్కడ ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్ చూసి మేము అక్కడ ఫ్లాట్స్ని మేము కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు బ్రోచర్లో మాకు చూపించినటువంటి ఫెసిలిటీస్లో మ్యాక్సిమం ఫెసిలిటీస్ను వాళ్ళు మాకు అరేంజ్ చేయలేదు. అయినా కూడా పురాతనంగా ఉన్నటువంటి టెంపుల్ సంబంధించిన దేవాలయానికి సంబంధించిన భూమి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం ఆ రోజు బిల్డర్లు 20 సెంట్ల వరకు కేటాయించారు. అది బ్రోచర్లోనే క్లియర్గా చూపించడం జరిగింది. ఆ చూపించినటువంటి బ్రోచర్ ప్రకారం మేము చూసి ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ చేసిన దాన్ని చూసి మేము ఆ రోజు తీసుకున్నాము. ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్, మంచి అమ్మవారి గుడి ఉంది ఇక్కడ అని చెప్పేసి తీసుకున్నాము. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఆ టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ స్థలము ఈరోజు అంతా రెసిడెన్షియల్ ఏరియా బాగా పెరిగిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ సైట్ వాల్యుయేషన్ అది ఏదో పెరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని దురుద్దేశంతో వాళ్ళు ఆ స్థలాన్ని మాకు ఉంది ఇక్కడ, మా స్థలం ఇది, మాకు మేము రిజిస్టర్ చేసుకున్నాము అని చెప్పేసి ఏదో ఒకటి వ్యాలిడ్ లేనటువంటి రిజిస్ట్రేషన్ వాళ్ళు చూపించి.